Hi friends, welcome to my channel. This is Sudha. ఈ వీడియోలో వచ్చేసి వినాయక చవితి స్పెషల్, వినాయకుడికి చాలా ఇష్టమైనటువంటి పాలతాలికలు. ఈ పాలతాలికలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందాము. సో మీరు ఈ టిప్స్ పాటించి ట్రై చేయండి ఒకసారి, చాలా ఈజీగా మీరే సొంతగా తయారు చేసుకోగలుగుతారండి. సో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో దీనికోసం మనం ఫస్ట్ ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి. నేనైతే దీనిలోకి పొడి బియ్యమే తీసు పొడి వరిపిండే తీసుకుంటున్నాను. మీరు వీలైతే తడైనా తీసుకోవచ్చు. సో దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని మనం స్టవ్ మీద వాటర్ పోసేసి బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగితే సగ్గుబియ్యం చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. సో ఇలా ఉడుకుతూ ఉన్నాక స్టవ్ ఆపేసి ఈ పైన ఉన్నటువంటి సగ్గుబియ్యంలో హాట్ వాటర్ తీసుకొని ఈ వాటర్ని ముందుగా మనం ఒక బౌల్లో పెట్టుకున్నటువంటి బియ్య బియ్య పిండి ఉంది కదా, సో ఈ బియ్య పిండిలో మీరు కావాలంటే కొంచెం స్వీట్ ఎక్కువ తిన తినేవాళ్ళు ఉంటే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని మీరు కలుపుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేయటం లేదు. సో వరిపిండిలో కొంచెం సాల్ట్ వేసేసి ఈ హాట్ వాటర్ ఉన్నాయి కదా, హాట్ వాటర్ని కొంచెం మన పిండిలో వేసుకొని చేతికి వేడి తగలకుండా కొంచెం చూస్తూ నెమ్మదిగా నీళ్లు సరిపోయినట్లుగా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా వాటర్ చూసుకొని కలుపుకుంటూ పెట్టుకోవాలి పక్కన. సో ఇలా కలుపుకున్న తర్వాత సో ఇవి పాల తాలికలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మీకు ఇలా ఒక ప్లేట్ తీసుకుని లేదంటే మనం వెజిటేబుల్స్ కట్ చేసేటటువంటి టేబుల్ ఉండేది కదా, సో దాని మీదైనా సరే ఒక చిన్న ముక్క తీసుకొని కొంచెం ప్లేట్కి హ్యాండ్కి ఆయిల్ రాసేసుకొని లేదా నె నెయ్యి రాసుకొని ఇలా పలచగా చేసి మనకు కావాల్సినటువంటి సైజులో కట్ చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. లేదంటే మనం చేతులకే గీర అప్లై చేసుకొని ఇలా చేసుకోవచ్చు తాలికలు. లేదు అంటే కనుక ఇంకొక ఇంకొక పద్ధతి ఏంటంటే మనం చక్రాలు తీస్తాం కదా, సో చక్రాల గిద్దలు ఉంటాయి కదా, సో దాంట్లో వేసేసి ఇలా మనం సన్నగా కూడా చక్రాలాగా వత్తేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. సో మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే మీరు ఆ ఆ ప్రాసెస్లో ట్రై చేయండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది ఇదైతే చేతులతో తయారు చేశాను. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం పాల తాలికలన్నీ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా చేసేసి పక్కన పెట్టేసుకునే లోపు ఈ లోపు మనం ఆల్రెడీ ఇందాక సగ్గుబియ్యం మరిగిపోయి ఉన్నాయి కదా, సో దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలండి. ఈ హాఫ్ లీటర్ పాలు బాగా మరగపెట్టుకుంటూ ఉండాలి. ఇలా మరగ మరుగుతూ ఉంటాయి ఈ లోపు అవి. సో ఈ లోపు మనం ఇందాక చూపించాను కదా చేస్తూ ఉన్నానని. సో ఇలాగ మనకు నచ్చినటువంటి పొడవులో ఎంత పొడవు కావాలనుకుంటే అంత కొంచెం సన్నగా చేసుకుంటేనే బెటర్, మరీ లావుగా చేస్తే ఉడకడం కొంచెం టైం పడుతుంది. సో కొంచెం మీడియం సైజు షేప్ వచ్చేలాగా సన్నగా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇందాక మనం పొయ్యి మీద పెట్టినటువంటి సగ్గుబియ్యము పాలని బాగా కొంచెం మరుగుతూ మరిగిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత సో ఇందాక మనం చేసి పెట్టుకున్నటువంటి తాలికలన్నీ ఒకటి one by one one by one మెల్లిగా దాంట్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేసేస్తే ఇరిగిపోతాయండి. సో అందుకని ఒకటొకటి ఒకటి మెల్లిమెల్లిగా దాంట్లోకి విరగకుండా లోపల వేసుకొని, సో కింద అంటే తాలికలకి గరిటె తగలకుండా కొంచెం ఇలాగా మూవ్ చేస్తున్నట్లుగా ఇలా మొత్తాన్ని ఒకసారి కదుపుకోవాలి. అప్పుడే అడుగంటకుండా ఉండిద్ది అనమాట. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఈలోపు మనం ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు బెల్లం తురిమేసి దానిని కొంచెం ఒక చుక్క వాటర్ వేసేసి హీట్ చేసేసుకోవాలి. ఆ హీట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం కొంచెం ఇందాక తాలికలు చేసినటువంటి పిండిని కొంచెం బెల్లము వాటర్ కలిపేసేసి, సో ఈ కన్సిస్టెన్సీ ఇలాగ లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందాక మనం చూసాం కదా, పాల తాలికలు కొంచెం మధ్యలో తిప్పుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక పావు గంట సేపు తర్వాత ఇది కొంచెం ఇలాగా ఉడికినట్టుగా అనిపించిందండి. సో ఫిఫ్టీ మినిట్స్ అయితే పడుతుంది. అలా చెక్ చేసుకొని తర్వాత ఇందాక మనం కలిపి పెట్టినటువంటి ఆ పిండిని కొంచెం థిక్నెస్ యాడ్ అవ్వడం కోసం ఆ పిండిని అలాగా వాటర్లో కలిపి యాడ్ చేస్తాము. ఇలా వేసేసి మొత్తాన్ని తిప్పేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని తాలికలు విరగకుండా వాటికి తగలకుండా గంటని మెల్లిగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఒక పది నిమిషాలు తిప్పిన తర్వాత మనం ముందుగా చల్లార్చినటువంటి బెల్లం రసాన్ని ఈ కొంచెం ఏదైనా జల్లెడ లాంటిది పెట్టేసి టీ వడపోసేదైనా సరే పెట్టి ఆ లిక్విడ్ మొత్తాన్ని ఆ పాల తాలికలో వేసేసి మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. సో తాలికలు అనేవి ఇరగకుండా చూసారు ఎంత మంచిగా వచ్చాయో. సో ఇలా కనుక మీరు ట్రై చేస్తే మీకు కూడా పాల తాలికలు చాలా ఈజీగా వస్తాయండి. ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఈ లోపు మనం ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ గీ వేసుకొని మనకు కావాల్సినన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్ అండ్ అలాగే కావాలంటే మీరు కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఈ మొత్తాన్ని కొంచెం నేతిలో వేయించేసుకొని ఆ పాల తాలికలో కలుపుకోవచ్చు డైరెక్ట్గా, లేదంటే ఇంక నేను పాల తాలికలో ఒక బౌల్లో తీసేసుకున్నాను, దాంట్లోకి మిక్స్ చేసుకోవాలి అంతే. చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఈ కొలతలతో ఈ టిప్స్తో కనుక మీరు ట్రై చేశారంటే పాల తాలికలు చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching my video. Please like, share and subscribe my channel. Once again మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.